స్ఐ లీడరు అఖిల్ అదేవిధంగా యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకులు నాగరాజు బాబ్సేఫ్ అదేవిధంగా పిహెచ్డి స్కాలర్ శ్రీధర్ భట్టు అదేవిధంగా పిడిఎస్సి జిల్లా అధ్యక్షుడిగా నరేందర్ నాతో పాటు పిడిఎస్సి సంబంధించినటువంటి వివేక్ ఇంకా చాలా మంది విద్యార్థి మిత్రులు ఉన్నారు ఈ అంశాన్ని పరిపుష్టిగా అంటే స్టార్ట్ చేయాల్సిందిగా శ్రీధర్ని రోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీ వెల్ఫేర్ హాస్టల్ మార్డెన్గా పనిచేస్తున్నట్టు వాటి అందరు చేసిన అక్రమాలు ఇది సాదాసీదా ఏదో నిన్న మొన్న మేము విజిటింగ్ చేసి చెక్కినా దాదాపు ఒక సంవత్సరం నుంచి సంవత్సరం నుంచి హాస్టల్ మేము రెగ్యులర్గా విజిట్ చేస్తూ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన చేసే అక్రమాలు ఆగ ఆగడాలని బయట పెట్టడం జరుగుతుంది ఒకసారి మేము వెళ్ళినప్పుడు ఇది ఒక ఖాళీ చేయాలి ఇది బాత్రూమ్ ఇదో బాత్రూమ్ ఇదో బాత్రూమ్ ఇవి కనీసం జంతువులు యూజ్ చేయడానికి యూజ్ చేయడానికన్నా వీలుగా ఉన్నాయి బాత్రూమ్ సంవత్సరానికి ఒక లక్ష లక్షన్న రూపాయలు ప్రభుత్వం వెచ్చిస్తూ ఉన్న విద్యార్థుల కోసం వాళ్ళ కాస్మెటిక్స్ అని లేకుంటే వాళ్ళ మెయింటెనెన్స్ కోసం మరి ఆ లక్ష లక్షన్న రూపాయలు ఎవరి ఖాతాలో పోయినాయని ఇలా మేము అడుగుతున్నాం మేము అడిగితే మాకు తాజా తెలుసు మాజీ తెలుసు అంటే మీ నీకు ఉద్యోగం ఇచ్చింది మీ తాజాల కోసం మీ తాజాలకు పనిచేయడం కోసం అని జీతం ఇచ్చేది మీ తాజా మీ తాజా నాయకుడా మాజీ నాయకుడా అని మేము అడుగుతూ ఉన్నాం ఇంకో మాట మేము పిల్లలని ఒకసారి షీటిఆర్ అన్న చుట్టండి ఈరోజు మేము పిల్లల దగ్గర పోయి ఏంది మీ కాస్మెటిక్స్ ఛార్జెస్ సంగతి ఏంది ఒక పక్క ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు విద్యార్థుల సంక్షేమానికి రిలీజ్ చేస్తా ఉంటే అసలు డబ్బులు ఎందుకు ఖర్చు చేస్తున్నారు ఎక్కడ ఖర్చు చేస్తున్నారు మీకు ఏమైనా ఇచ్చినా అంటే కేవలం వీళ్ళు ఇవ్వలేదు అని చెప్పిన దానికి విచక్షణ రహితంగా దాడి చేసి దాడి చేసిన సంఘటనలు మేము ఈ నార్ముల చూసినాం ఇదేందని అడిగినందుకు అది అవసరమైన బెదిరింపులు ఎందుకు నువ్వు నాకు ఎందుకు మెసేజ్ చేస్తున్నాయి ఇది చూడండి మీరు మీరు చేసిన ఆరోపణ ఒక్కటి నిరూపించి బట్టకాల్చి మీదే అంట బట్టలుచి మీదేసినట్టు మీకేమైనా మాకు ఇంటి శత్రువా లేకుంటే మీకు ఏమైనా భూమి పంచాయతీ ఉన్నా మీకు ఏమైనా గట్టు పంచాయతీ గెట్టు పంచాయతీ బట్టకాల్చి మీద ఎవరు వేస్తున్నారు బట్టకాల్చి మీద ఈ బట్ట కాల్చి మీద వేసినప్పుడు ఆరోపణలు నిజంగా నిజంగా నిరూపించుకోండి విద్యార్థులను కొట్టడం ఏందని నాకు అర్థం కాదు వాళ్ళు మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు నడిచి కానీ అక్కడ ఉన్న వాళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళే మెజార్టీగా బీసీ వాళ్ళ తక్కువ శాతం ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు ఇది చూడండి దాదాపు ఇది ఒక పది పదిహేను ఇరవై ఫీట్లు బిల్డింగ్ ఉంటుంది దాని తర్వాత ఏడు ఫీట్లు ట్యాంక్ ఉంటుంది దీనిపై నుంచి పిల్లల కింద పడి కింద పడితే బాధ్యత ఎవరు తీసుకుంటారని మేము అడుగుతా ఉన్నాం అంటే మీ తాజా నాయ మీ మాజీ నాయకుడు వచ్చి బాధ్యత తీసుకుంటారా లేకపోతే మీరు బాధ్యత తీసుకుంటారా అసలు ఈ పిల్ల పిల్ల వాళ్ళతో అవసరం అవసరమేందని అడుగుతున్నాం కనీసం ఈ ఇప్పుడున్న వాతావరణంలో మనం కనీసం బట్టలు బయటకు వెళ్ళడానికే లేదు అలాంటి చల్ల నీళ్ళల్లో విద్యార్థులు ఎందుకు దించినా మేము ఇలా అడుగుతూ ఉన్నాం సంవత్సరానికి దాదాపు ఒక లక్ష రూపాయలు నాకు నాకు ఉన్నంత విశ్వాసం సమాచారం ప్రకారం ఓ లక్ష రూపాయలు మీకు మెయింటెనెన్స్ ఛార్జ్ వస్తున్నాయి ఈ లక్ష రూపాయల వీళ్ళ వాట ఏంది వీళ్ళకి ఇచ్చింది ఏంది వీళ్ళకి ఇచ్చిందేంటి మేము ఇలా ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అధికారులను కూడా ఖచ్చితంగా ఆయన విధుల నుంచి తొలగ తొలగించాల్సిందే అలాగే లక్ష రూపాయలు సంవత్సరానికి ఎక్కడ ఖర్చు చేస్తున్నారు వాడి ఇంటి మీద కూడా ఏసీ రైడ్ చేయాలని మేము ఇలా అధికారులను కోరుతా ఉన్నాం ఇంకోటి బీసీ వెల్ఫేర్ బీసీ వెల్ఫేర్ డెవలప్మెంట్ ఆఫీసర్ అదే డెవలప్మెంట్ బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ మీ కూడా మీకు మీది విన్నపం అనుకుంటారా డిమాండ్ అనుకుంటారా ఏమైనా అనుకోండి మాకు అదంతా అనవసరం ఖచ్చితంగా ఈయన మీద విచారణ చేపట్టాలి లేకపోతే ఈయన చేసిన అక్రమాలలో మీ కూడా వాటా ఉన్నా అని ఇలా భావించాల్సి వస్తుంది దయచేసి ఖబర్దార్ చెప్తున్నా మచ్చేందర్ నీ ఆగడానికి సాగవు ఇది నువ్వు మళ్ళీ పాత ప్రభుత్వమే ఉన్నా అనుకుంటామేమో లేకుంటే ఆ ఎమ్మెల్యే నాకు సొంతంగా వాడ నీకు సహకరిస్తారని అనుకున్నావు ఖచ్చితంగా చెప్తున్నాను నేను విధుల నుంచి తొలగించే సహకార తొలగించే వరకు విద్యార్ సంఘాలు మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు